రాష్ట్రంలో ఎన్నికల తర్వాత పరిస్థితులు పలు ఘర్షణలకు దారితీశాయి. అయితే పల్నాడులో తీవ్ర స్థాయిలో జరిగిన ఘర్షణల నేపథ్యంలో కొంతమేరకు ప్రజలు ఇబ్బంది పడిన నేపథ్యం అయితే ఉంది. ఇప్పటికీ కూడా అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇన్ని రోజుల వరకు ఇప్పటి వరకు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే కొనసాగుతూ ఉంది. అయితే నిన్న జరిగిన ఈ ఏదైతే నిన్న జరిగిన ఎస్పీ కొంత బాంబులు పట్టుకోవటం, అలానే నిన్న కొన్ని ఘర్షణల నేపథ్యంలో ఈసారి ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్గా తీసుకుంది. అయితే దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ ఎటువంటి ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా కూడా రేపు కౌంటింగ్ కౌంటింగ్ రోజు ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా కూడా ఎన్నికల కమిషన్ పోలీసు పోలీసులకు అయితే ఆదేశాలు జారీ చేసింది. అయితే గతంలో గత కొన్ని రోజుల క్రితం జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని పోలీసులు కూడా దానికి తగిన చర్యలు అయితే తీసుకుంటా ఉన్నారు. అంటే నిన్న మల్లికా గార్గ్ కొత్తగా వచ్చిన sp mallika garg దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అయితే పూర్తి స్థాయిలో చర్యలు అయితే తీసుకున్న నేపథ్యం మనకు కనబడుతూ ఉంది. పూర్తి పల్నాడు జిల్లా మొత్తం కూడా ఎటువంటి అవాంఛనీయ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా కౌంటింగ్ సెంటర్ల వద్ద, అలానే కౌంటింగ్ వెళ్ళే ఏదైతే ఏదైతే ఏజెంట్లు ఉన్నారో వారందరికీ కూడా ఒక హెచ్చరిక అయితే జారీ చేసింది. ఎటువంటి పరిస్థితుల్లో అసాంఘిక కార్య అసాంఘిక చర్యలకు కనుక పాల్పడినట్లయితే ఉపేక్షించబోమని, అది ఏ ఏ పార్టీ వారైనా, ఏ సామాజిక వర్గమైనా, ఎటువంటి వారినైనా ఆ పోల్ ఏదైతే చట్టానికి లోబడే పనిచేయాలని, చట్ట అసాంఘిక కార్యక్రమాలకి అలానే ఘర్షణలకు పాల్పడినట్లయితే ఎవరిని ఉపేక్షించే పరిస్థితి లేదని కూడా చెప్తా ఉన్నారు. అయితే దానికి సంబంధించి కూడా పల్నాడు దేశవ్యాప్తంగా కూడా ఒక పల్నాడుకి ఒక చెడ్డ పేరు తీసుకొచ్చిన గత ఎన్నికల తర్వాత జరిగిన జరిగిన ఘర్షణలు పల్నాడుకి ఒక చెడ్డ పేరు తీసుకొచ్చినాయి అని చెప్తున్నారు. అలానే తన తన స్నేహితులు, అలానే బ్యాచ్మేట్స్, కుటుంబ సభ్యులు వీరందరూ కూడా పల్నాడులో ఇంత ఫ్యాక్షన్ ఉందా, ఇలాంటి ఫ్యాక్షన్ ఉందా అనే ఒక చెడ్డ పేరు అయితే దేశం మొత్తం, రాష్ట్రం కాదు దేశం మొత్తంలోనే క్రియేట్ అయిందని చెప్తా చర్చించుకున్నారని కూడా మల్లికా గారికి చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అంటే ఇటువంటి పరిస్థితి, ఇటువంటి నేపథ్యంలో పల్నాడుకి ఉన్న మంచి పేరుని చెడగొట్టొద్దని, పల్నాడుకు పల్నాడు జిల్లా ఒక చరిత్ర గల రా జిల్లా అని, అలాంటి పల్నాడుకి ఒక అలాంటి పల్నాడు జిల్లాకి ఇలాంటి మరకలు అంటించే ప్రయత్నం చేయొద్దని అన్ని రాజకీయ పార్టీలకి, అలానే రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు కూడా వాళ్ళు మల్లికా గారికి ఒక హెచ్చరిక చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది ఇప్పటికే చాలామందిని దగ్గర దగ్గరగా ప పది కేసులు, అంటే ఎన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాత పది రోజుల్లో నూట అరవై కేసులు నమోదు చేసామని, ఏ ప్రభుత్వ అధికారి కూడా ఇన్ని కేసులు నమోదు చేయడానికి ఇష్టపడిన పరిస్థితి అయితే ఉంటుందని, అలాంటి పరిస్థితులు తీసుకురావద్దని. అంటే అసలు మనం చూసుకున్నట్లయితే పల్నాడులో తీవ్రత కేసుల తీవ్రత ఎలా ఉందనుకుంటే నూట అరవై కేసులు నమోదైతే రాష్ట్రంలో రెండో అంటే ఎక్కువ ఎక్కువ కేసులు నమోదైన జిల్లాగా ఉన్న రెండో జిల్లా ఓన్లీ డెబ్బై కేసులు మాత్రమే నమోదైనాయి. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే పల్నాడు పల్నాడులో ఎన్ని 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 ఎంత పరిస్థితిలో తీవ్రత కేసులు తీవ్రత ఉందో కూడా ఒక అర్థమైన పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా నూట అరవై కేసులు నూట అరవై కేసులు ఫైల్ చేసి పదహారు వందల దగ్గర దగ్గర పదమూడు వందల మందిని అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి జైలుకు పంపినట్లుగా తెలుస్తుంది. అయితే వీరందరినీ వీరందరినీ జైలుకు పంపించడానికి కూడా నరసరావుపేట జైలు ఇప్పటికే ఫుల్ అయిందని, అలానే ఈ చుట్టుపక్కల జైల్స్ కూడా ఫుల్ అవడంతో ఒక్కసారిగా వీరందరినీ మిగతా మిగతా వారందరినీ కూడా రాజమండ్రి కేంద్ర కారాగార కేంద్ర కార్య కారాగారానికి పంపించడం జరుగుతుందని, అలానే సుమారు నాలుగు వందల పైచిలుకు మంది పైన రౌడీ షీట్లు, సస్పెన్స్ షీట్లు ఓపెన్ చేయడం జరిగిందని కూడా మనకు తెలియజేసిన పరిస్థితి ఉంది. ఎవరైనా సరే ఎన్నికల నియమాలకు కానీ, అలానే చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు కానీ, అసాంఘిక కార్యక్రమాలకు కానీ పాల్పడినట్లయితే ఎవరిని ఉపేక్షించే పరిస్థితి లేదని చెప్పి చట్టం తన పని తాను చేసుకుపోతుందని కూడా మల్లికా గారు ఎంతో తీవ్రంగా చెప్తున్నారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.